ఎన్నికల ఫీల్డ్లో తొండాట, వైకాపాకు ఫీల్డ్ అసిస్టెంట్ల ప్రచారం. జగన్కు ఓటు వేయకపోతే ఉపాధి పనులు ఉండవని కూలీలకు బెదిరింపులు. చేష్టలుడిగి చూస్తున్న ఎన్నికల సంఘం. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ జిల్లా కమలాపురం వైకాపా అభ్యర్థి రవీంద్రారెడ్డి కుమార్తె రమ్యతారెడ్డితో కలిసి ఫీల్డ్ అసిస్టెంట్ శివారెడ్డి 3 రోజుల కిందట పెండ్లిమర్రి మండలం తుమ్మలూరు పంచాయతీలో ప్రచారం చేశారు. చిత్తూరు జిల్లా గుడిపల్లె మండలం చీకటిపల్లి ఫీల్డ్ అసిస్టెంట్ వెంకటేష్ కుప్పం వైకాపా అభ్యర్థి భరత్కు మద్దతుగా ఈ నెల 18న ప్రచారం చేశారు. వైకాపా కండువా మెడలో వేసుకుని పార్టీలో కూడా పాల్గొన్నారు. ఎన్నికల సంఘం నిఘా ఉందన్న బెరుకు కూడా లేదు. ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చిందన్న భయమూ కూడా లేదు.
నూనె డబ్బాలు ఇచ్చారు. నూనె డబ్బా
ఉపాధి పథకం క్షేత్ర సహాయకులు బరితెగించి వైకాపాకు అనుకూల ప్రచారం చేస్తున్నారు. కొందరు వైకాపా కండువాలు వేసుకుని పార్టీ జెండాలు చేతపట్టి ఊరువాడ కూడా తిరుగుతున్నారు.
1550 గోల్డ్ డ్రాప్.
వారు పర్యటించే అంటే <clears throat> పర్యవేక్షించే ఓటర్లు అయినా సరే ఉపాధి కూలీలపై వైకాపాకే ఓటేయాలని ఒత్తిడి అయితే తెస్తున్నారు.
40 ఉన్నాయి నన్ను తెమ్మన్నాడు.
జగన్కు ఓటేయకపోతే వచ్చే సంవత్సరంలో అంటే ప్రభుత్వంలో కూలీ పనులు ఉండబోవని కూడా బెదిరిస్తున్నారు.
నువ్వు వెళ్ళినప్పుడు ఇవన్న
సో ఇదంతా కూడా ఒక ఫీల్డ్ అసిస్టెంట్లు అనేవారు ఒక ఉద్యోగుల కిందే వస్తారు కాబట్టి వారు ఇలా ప్రభుత్వం తరపున చేయడం అనేది ఉద్యోగులు ప్రభుత్వానికి చేసినట్టు ఎన్నికల ప్రవర్తన నియమావళి వ్యతిరేకించినట్టు అవుద్దని.
సన్ఫ్లవర్ అయితే 1500. గోల్డ్ డ్రాప్ అయితే 15,000. గోల్డ్ డ్రాప్ అది వేయించి మళ్ళీ 500 అన్నారు.
సో వీరిని అందరినీ కూడా కంట్రోల్లో పెట్టాలని చెప్పేసి ఎన్నికల సంఘానికి అయితే వీరైతే డైరెక్ట్గా కోరడం అయితే జరుగుతుందన్నమాట.
మిరగాయలు మిరగాయలు
సో మరి మీరేమంటారు?
మిరగాయలు.
ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.